So Healing Vastu Telugu స్వాగతము. ఇక్కడ మన డిగ్రీల వాస్తు ప్రయోగం చేస్తున్నటువంటి పెద్ద మనుషులకి ఒక విషయం చెప్పదలుచుకున్నాను. By using the Vivekananda memorial, స్థపతులు execute చేసినటువంటి ఈ యొక్క కన్స్ట్రక్షన్ అనేది its orientation is towards the angular directions, అంటే కార్డినల్ డైరెక్షన్స్కి అలైన్మెంట్ చేసి కట్టలేదు ఇది. Why? Because రెండు రాక్స్ మీద ఒక మెమోరియల్ కడదాం అనుకున్నప్పుడు availability of the size of the rock, అది ఉన్నటువంటి భౌగోళికమైన స్వరూపాన్ని బట్టి ఈ రెండు రెండు మంటపాలు కట్టడం అనేది జరిగింది ఇక్కడ. So as per Vastu Shastras, any construction should be oriented to the cardinal direction. కానీ ఇక్కడ కార్డినల్ డైరెక్షన్స్ కాకుండా యాంగులర్ డైరెక్షన్ కట్టున్నారు. So here their main emphasization is on the execution of the project, not only to demonstrate all the rules of the Vastu Shastra. ఇక్కడ అవైలబిలిటీ ఆఫ్ the ల్యాండ్ని బట్టి వాళ్ళు ఇది కట్టి ఉండవచ్చు, కానీ వాళ్ళ వాస్తు పండితులు ఏం చేస్తున్నారు, మన వీధులు దిక్కులకు లేకపోతే డిగ్రీలు వాస్తు అని చెప్పి అన్ని డిగ్రీలు తిరిగితే అన్ని డిగ్రీలకి సింహద్వారం తిప్పించి పెట్టిస్తున్నారు అనమాట. బట్ why మీరు ఈ స్థపతుల కంటే గొప్పవాళ్ళ? సో కాల్డ్ వాస్తు పండిట్స్, లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నటువంటి వాస్తు పండిట్లు మీరేమైనా సెలబ్రిటీస్ అనుకుంటున్నారా, లేదా మీరు ఏదైతే చెప్పింది వాస్తవం అనుకుంటున్నారా? ఈవెన్ దో ఇక్కడ మన యాంగులర్ అంటే విదిక్కులకు కట్టినా సరే ఏదైతే పబ్లిక్ ఇవన్నీ పబ్లిక్ స్పేసెస్ అన్నమాట, మూలలు కాకుండా డైరెక్షన్స్ పెడతారు. ఇక్కడ ఆ రకంగా డైరెక్షన్స్ పెట్టడం అనేది జరిగింది. కార్నర్స్ని ఎంక్లోజ్ చేశారు. In the same way this is the Sripada Mandapa, అంటే the bronze statue of the Vivekananda ఉంటుంది, అది కూడా ఎగ్జాక్ట్గా సెంటర్ తీసుకొని కట్టారనమాట. ఏ మీ యొక్క దీన్ని బట్టి వాళ్ళు ఏమి నలభై డిగ్రీలు దాటిందని చెప్పి మూలలకు తీసుకెళ్లి సింహద్వారాలు ఏమైనా పెట్టలేదు కదా బాబీ గారు. మూలలకి ఏమైనా సింహద్వారాలు పెట్టారా? ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ తిరిగిందిగా ఇక్కడ. మరి మీ డిగ్రీల వాస్తవాలు ఏంటి? వాళ్ళకేం చెప్పదలుచుకున్నారా మీరేమైనా?
Angular means what? Angular.
Forty five degrees angular corner corner.
Angular.
So Bobby గారిని అడుగుతున్నాను, వారు కూడా మంచి ఫస్ట్ తాపీ మేస్త్రి, గోదావరి జిల్లా, వారు బహుభాషా పాండిత్యులు, ఏంటి ఇంట్లో జ్యోతిష్కం చెప్తారు. అదే రకంగా ఇప్పుడు బయట సమకాలీన పరిస్థితుల్లో నడుస్తున్నటువంటి పద్ధతులు వాడుతున్నారు, స్థాపత్యవాదం కూడా నేర్చుకున్నారు. చెప్పండి బాబీ గారు, ఏం గమనించారు ఇక్కడ? మరి ఇక్కడ నలభై డిగ్రీలు తిరిగి ఉందే ఈ రెండు కన్స్ట్రక్షన్స్, మరి నలభై డిగ్రీలు తెలిసి మరి మీ డిగ్రీల వాస్తు అంటే మీ మీ సోదరులు బయట
అంటే నలభై ఐదు డిగ్రీలు డిగ్రీలు వాస్తే ఇక్కడ అప్లై అవ్వలేదండి. ఎన్ని డిగ్రీలు తిరిగి ఉన్నా కానీ కరెక్ట్గా సెంటర్లోనే తీసుకున్నారు దానికి.
సెంటర్లో తీసుకున్నారు. ఇది నలభై ఐదు డిగ్రీలకు ఉందని చెప్పి దిక్కులు ఆ మూలకు వస్తాయి కదా, మరి ఆ మూలకు వస్తాయని చెప్పి ఆ మూల తీసుకెళ్ళాను ద్వారం పెట్టారా?
అవునండి, పెట్టలేదండి. కరెక్ట్గా దా ఆ బిల్డింగ్ కట్టిన బిల్డింగ్కి సెంటర్లోనే పెట్టారండి.
సో here ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే రోడ్లు అనేవి డైరెక్షన్స్కి వేసి ఉంటే మంచిది. తద్వారా రోడ్లను ఫాలో అయినప్పుడు ఇల్లు ఆ యొక్క భూతత్వాన్ని తీసుకొని శక్తివంతం అవుతుంది. ల్యాండ్ విరివిగా ఉన్నప్పుడు అది సాధ్యం అవుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము తెలుసుకుంది ఏంటంటే రెండు చిన్న బండలు సముద్రం మధ్యలో చిన్న ఐలాండ్స్ లాగా ఉన్న చిన్న చిన్న బండలు మీద యొక్క మెమోరియల్ కట్టారనమాట. ఎందుకు? ఇక్కడ స్వామి వివేకానంద చికాగోకి సర్వమత సమ్మేళనానికి వెళ్ళినప్పుడు ఆయన ఇక్కడ తపస్సు చేసుకున్నారంట, కాస్త మెడిటేషన్ చేశాడు వెళ్ళే ముందు రోజు అన్నమాట, ముందు సంవత్సరం. అందువల్ల ఆ యొక్క స్మారకం, ఆ యొక్క ఈవెంట్ గుర్తుగా ఇక్కడ ఏం చేశారు, రామకృష్ణ సమితికి సంబంధించినటువంటి కలకత్తా చాప్టర్ వాళ్ళు పూనుకొని దేశమంతా విరాళాలు సేకరించి దేశ పార్లమెంటుని సంప్రదించి అలాగే గవర్నమెంట్ ఆఫ్ తమిళనాడుని సంప్రదించి ఇది కట్టడం అనేది జరిగింది. వై మరి స్థపతులు ఎందుకు దిక్కులు కట్టలేదు అంటారేమో. ఇక్కడ అసలు స్థల స్థలాభావం వల్ల వారు ఈ రకంగా యాంగులర్గా ఉంటేనే ఈ రెండు ఒకదానికొకటి ఎదురుగా చేయగలరు. కాబట్టి మెమోరియల్ ఆయన గుర్తుగా కట్టడంలో ఉన్నటువంటి ఎంఫసిస్ ధర్మసూత్రాలను ఇచ్చేయడంలో ఇక్కడ కలగలేదన్నమాట. దయచేసి అర్థం చేసుకుంటారని భావిస్తూ, మీరు కూడా ఒక ఇరవై డిగ్రీలు ముప్పై డిగ్రీలు తిరిగిందని చెప్పి ఈ పిచ్చి పండితులు ఉన్నారు కదా, మన పిచ్చి పండితులు స్కాలర్స్, ఈ స్కాలర్స్ చెప్పిన బుక్కిష్ నాలెడ్జీలు వాళ్ళ ఓన్ ఇంటర్ప్రిట్ చేసి వెళ్ళబాకండి. అది నువ్వు ఎన్ని డిగ్రీలైనా తిరిగి ఉండే, నువ్వు కట్టిన తర్వాత ఒక బాక్స్లో నువ్వు మూడో పాదంలో పెట్టుకోమంటే మూడో పాదంలో పెట్టుకో, నాలుగో పాదంలో పెట్టుకుంటే నాలుగో పాదంలో పెట్టుకో. ఆ పంచభూత తత్వాలన్నీ కార్నర్స్లోనే ఉంటాయి. కాకపోతే ఎంత క్లోజ్గా డైరెక్షన్స్ ఉంటే భూశక్తిని బిల్డింగ్ అంత తీసుకుంటుంది. కాబట్టి ఆ ఎర్త్ ఎనర్జీస్ అనేవి మా మనని శక్తిని ఇస్తాయన్నమాట, మనకు ఆహ్లాదకరమైన వాతావరణం ఇస్తాయి, మన కూడా శక్తివంతులు చేస్తుంది అనమాట. So this is the only aspect of భూశక్తిని building ఎంత తీసుకుంటుంది అనేది డెమాన్స్ట్రేట్ చేయడానికి తప్పితే తప్పితే తిరుగుందని చెప్పి సింహద్వారాలని, ఇంట్లో ఉన్న అన్ని యాక్టివిటీస్ని మీరు చేయబాకండి. దయచేసి ఆలోచించండి. ఇది ఒక్కటే దీని తార్కాణం. అర్థమైందా? The great teachers, great scholars, great స్థపతీస్ అంతకంటే నా వీళ్ళు వీళ్ళంతా ఒక స్టూడియోలో కూర్చొని కబుర్లాడని చెప్తే గ్రౌండ్లోకి వచ్చేమన్నా పని చేసేవాళ్ళే చెప్పండి. అందువల్ల ఎవరు నమ్మబాకండి, వాస్తవాన్ని గ్రహించాలని ప్రార్థిస్తూ మీకు ఒక ఎగ్జాంపుల్గా ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు అది బాబీ గారు చెప్పారు, ఈ రకంగా ఈ రకంగా తిరుగున్నా సరే డైరెక్షన్స్కే పెట్టారు, తిప్పి పెట్టలేదు సార్, డిగ్రీల వాస్తు తప్ప అని. ఇమీడియట్గా నాకు స్పార్క్ అయింది, ఒక వీడియో చేస్తే బాగుంటుందని. Thank you very much.